మూడు రోజుల తర్వాత నాలుగో రోజు ఉదయం హాటకేశ్వర దర్శనానికి వెళ్ళాను. హాటకేశ్వరుడు అంటే పాలధారకి పంచధారకి ఎదురుగుండా ఉంటాడు. హాటకము అంటే బంగారం. అక్కడ హాటకేశ్వరుడి యొక్క లింగం దగ్గర గొప్ప బిల్వవృక్షం ఉంటుంది, మహాబిల్వం. అంటే ఆకులు ఆకు ఆకులు ఆకు అలా దాన్ని మహాబిల్వమని అతి బిల్వమని కూడా పిలుస్తారు మంత్రశాస్త్రాల్లో.
పన్నెండు ఆకులు వస్తాయి.
అక్కడ దాదాపు ఒక పన్నెండు అడుగులు పొడుగున్న గొప్ప జటాజోటాలు ధరించినాడు. అంటే గెడ్డము ఉంది, జడలు జోటంగా కట్టాడు, అట్ట కట్టేసి ఉన్నాయన్నమాట. జట అంటే అదే సంస్కృత శబ్దం, తెలుగులో జడ. జుట్టు బాగా పెరిగిపోతే ముడి వేస్తే అప్పుడు జోటము అంటారనమాట.
ముడిగడ
ఈ జడలు అట్టకట్టేస్తే ఆ అట్టకట్టిన దాన్ని ముడేసుకున్నాడు, చాలా బాగుంది. దానికి రుద్రాక్షలు కట్టాడు. గడ్డం బాగా పెరిగింది, మీసాలు కూడా పెరిగిపోయాయి, అవి కొంచెం ఇంచుమించుగా రాగి రంగులో ఉన్నాయి. చేతిలో పెద్ద సోలం పుచ్చుకుని ఢమరకం పుచ్చుకుని ఒళ్ళంతా భస్మం పూసుకున్న ఒక దిగంబర యోగి. దిగంబరం అనడానికి కూడా లేదు, గోచిగుడ్డ మాత్రం ఉంది, పేచీ లేకుండా. ఆయన, ఒరే ఇక్కడికి వచ్చావు కదా, ఏదైనా మంత్రం ఇస్తే చేసుకుంటావా అన్నాడు. అంతకంటే అదృష్టమా స్వామి, ఇవ్వండి అన్నాను. ఆయన ఒక మంత్రం చెవిలో పెట్టాడు. అవి చెప్పడానికి వీల్లేదు కనుక ఒక మంత్ర రహస్యాలు చెప్పగానే భక్తితో చదివి, గురువుకి ఎప్పుడూ కూడా మంత్రం ఇవ్వగానే పాద నమస్కారం చేయాలని చేస్తాను. ఆయన కాళ్ళు అలా పట్టుకున్నాను, ఆయన మాయమైపోయాడు. ఇది రెండవ మహిమ శ్రీశైలంలో. అందుకే శ్రీశైలం మా గురుస్థానం అని చాలాసార్లు చెప్పానే. ఆయనకి అక్కడ అదృశ్యం అయిపోగానే ఓహో ఈశ్వరుడు ఈ రూపంలో మంత్రం ఇచ్చి రక్షించాడు అనుకున్నాను. ఆ మంత్రం భక్తితో చేసుకున్నాను. సరిగ్గా ఐదు రోజులు గడిచింది. మళ్ళీ ఇక్కడ ఆరో రోజు మా ఊళ్ళోంచి గోటేటి సూర్యనారాయణ గారు అని ఒక ఆయన వచ్చారు. ఆయన భార్యా సమేతంగా శ్రీశైలం వచ్చి, ఓరి నాయన చలపతిరావు గారు అబ్బాయి ఎక్కడున్నావా నువ్వు, దారా అని ఇంక వినిపించుకోకుండా బస్సు ఎక్కించి తీసుకుపోయారు. అప్పట్లో అలా ప్రేమగా తీసుకెళ్ళేవారు వాళ్ళు. ఆయన తీసుకుపోయారు. మళ్ళీ ఇంటికి రాగానే మా అమ్మ వాళ్ళు ఎవరో ఏదో మాట్లాడబోతుంటే నాన్నగారు అన్నారు, వాడిని ఏం అడగద్దు, వాడు కారణజన్ముడు, అడిగారంటే ఒప్పుకోను నేను, వాడు ఏం చేసినా వదిలేయండి, స్కూల్కి వెడితే వెళ్ళనివ్వండి, మానేస్తే మానేనివ్వండి, ఎక్కడికైనా పెడితే వెళ్ళనివ్వండి, వాడిది స్వేచ్ఛ అన్నారు. ఇలా ఏ తండ్రి అంటాడు, ఆయనకి తెలుసు అని నేనేమో. అలా అనగానే మారు మాట్లాడకుండా ఊరుకున్నారు. అసలు నేను ఎక్కడికి వెళ్ళానో మా ఇంట్లో ఎవరు అడగల. ఇంట్లో వాళ్ళకి కూడా నా మీద చాలా గౌరవం, ప్రేమ చిన్నప్పటి నుంచి. ఇక్కడే నేను చిన్న పొరపాటు చేసి మళ్ళీ మధ్యలో ఒక ఏడాది దెబ్బతిన్నాను. సాధకులు మాలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సింది అదే. ఆ పెద్ద ఆయన ఉన్నారు కదా, జటాజోటధారి అని చెప్పానే, అపరశివుడు. ఆయనకు మంత్రం ఇచ్చాక ఈ శ్రీశైలమునకు నిన్ను ఇద్దరు దంపతులు తీసుకొచ్చిన విషయం కానీ, వాళ్ళ పిల్లల బట్టలు నీకు ఇచ్చిన విషయం కానీ, నేను నీకు మంత్రం ఇచ్చినట్టు కానీ, ఇవేవీ కూడా వివాహం అయ్యేదాకా ఎవరికీ చెప్పడానికి వీల్లేదు.
అనగానే పెళ్ళి ఎందుకండి బాబు నన్ను మళ్ళీ రొంపిలో పారేస్తున్నారంటే, లేదు నాయన ఆయన నీకు తప్పదు, ఈ బంధం తప్పదు, ఈ బంధంలో ఉంటేనే కొన్ని చావు దెబ్బలు తగిలితే కానీ నీకు పిల్లలు, మళ్ళీ అల్లుళ్ళు, వాళ్ళు, ఇవన్నీ ఈ బంధాలు ఉండాలి. మనవడు ఈ మనవల్ని ఎత్తుకుంటూ మధ్య మధ్యలో ఏ లోకం నుంచి వచ్చామని పాటలు పాడుతూ వాళ్ళు బాగు చేయాలి. ఇవన్నీ అప్పుడు చెప్పారు అన్నమాట, నేను చెప్తున్నాను. అందుకని అవన్నీ ఆయన ఏం చెప్పాడో ఇప్పుడు కళ్ళ ముందు సత్యం జరుగుతున్నాయి. నాకు రాబోయే అల్లుడు ఎలా ఉంటాడో అవి కూడా చెప్పాడు ఆయన. ఏం చెప్తామండి, వేదవ్యాసుని యొక్క అంశతో పుట్టేవాడు ఒకడు నీకు అల్లుడు అవుతాడని చెప్పాడు. శాండిల్యుడు అనే ఒక మహర్షికి సంబంధించిన వాడు నీకు అల్లుడు అవుతాడని డెబ్బై నాలుగులో చెప్తే నాకు పిల్ల లేదు, జల్ల లేదు, నేను ఎనిమిదేళ్ల పిల్లవాడిని. ఇందులో ఏది అతిశయోక్తి లేదు. అతిశయోక్తికి ఇప్పుడు ఈ వయసులో చెప్పవలసిన అవసరం మాకు లేదు, ఎందుకని అన్నీ అయిపోయాయి కదా. పనులు అవ్వడానికి ముందు చెబితే అనుకోవచ్చు, కానీ నేను ఎలాగో పవిత్రంగా సుఖంగా ఉన్నాను, నాకు ఎవడి వల్ల డబ్బు వద్దు, ఇస్తే పుచ్చుకోము, ఏదో దేవుడికి సేవ చేసుకుంటూ బతకాలి, ప్రచారం అవసరం లేదు. ఇంత ఎందుకు చెప్తానంటే ఆయన ఎవరికీ చెప్పొద్దు అన్నారన్న
వివాహం ముందర ఎవరికీ చెప్పొద్దు. అక్కడి నుంచి మళ్ళీ కథ మొదలైంది.
మాట. దాంతో నేనేం చేశాను, చెప్పకూడదనే నిర్ణయించుకున్నాను. మా ఊళ్ళో అందరూ రాజులు ఉండేవారు, చాలామంది రాజులు ఉండేవారు. ఈ మంచి మహానుభావులైన సాధకులు. అందులో లచ్చిరాజు అని ఒక కుర్రాడు, నేను క్లాస్మేట్లు. ఇంటి పేరు వేగిరాజు, వాడి పేరు లచ్చిరాజు. వాడు ఒక్కడంటే నాకు ఇష్టం బాగా. అందుకని వాడు గట్టిగా ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు అని గట్టిగా అడిగి ఓ రోజున నా మీద ఒట్టు చెప్పపోతే అంటే వాడికి ఈ రహస్యం చెప్పబోతూ ఉండగా సగం చెప్పాను, నాకు పిచ్చెక్కింది. అది పిచ్చి తెలియదు, ఇంకోటి తెలియదు. ఒక సంవత్సరం పాటు నాకు ఏం జరిగిందో నాకు తెలియదుట, నేను ఎలా ఉన్నానో తెలియదు. అంటే ఇంట్లో వాడిని ఏం పట్టించుకోకుండా అలా గదిలో కూర్చుని మౌనంగా ఉండేవాడిని. తినలేదట, తాగలేదట, ఎప్పుడు గదిలో కూర్చున్నాను, నిద్ర లేదట. తర్వాత చెప్పారు ఏడాది తర్వాత ఆయన చెప్పాడు, ఒక వన్ ఇయర్ నువ్వు అలా అయిపోతావని. దానివల్ల ఏమైపోయింది నాకు, అది ఎనిమిదో తరగతి నుంచి తొమ్మిదిలోకి రావాల్సిన వాడు ఎనిమిదో తరగతిలో ఉండిపోయాను.
వన్ ఇయర్ చదువు దెబ్బ.
స్కూల్కి వెడితే కదండి అటెండెన్స్ లేదు అక్కడ, స్కూల్ ఎగ్గొడుతున్నాడు ఇంట్లో కూర్చున్నాడు అనుకుంటున్నారు, కానీ వీడు ఎక్కడ ఉంటున్నాడో తెలియదు. ఇప్పటికి కూడా నాకు తెలియదు. నా జీవితంలో ఎనిమిదో తరగతి చదువుతున్న కాలంలో ఏం జరిగిందో నాకు ఏ తెలియదు, శూన్యం.